శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొత్తం 12 రాశులలో కొన్నింటికి హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆయనకు ఇష్టమైన రాశులు కొన్ని ఉన్నాయి. వారికి ఎప్పుడూ ధనానికి కొదవ ఉండదు. హనుమంతుడికి ఇష్టమైన రాశులు ఇవే. హనుమంతుని అనుగ్రహం ఉంటే ఒక వ్యక్తి అన్ని కోరికలు నెరవేరుతాయి. హిందూ మతం ప్రకారం వారంలోని 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేస్తారు. అలా మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. ఈ రోజు హనుమంతుణ్ణి పూజించటం వల్ల సకల సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి భక్తులు ఈ రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవటంతో పాటు ఉపవాసం పాటిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హనుమంతునికి కొన్ని రాసులపై ప్రత్యేక అనుగ్రహం కూడా ఉంటుంది. ఆ రాసుల వారికి ఆంజనేయుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అందులో మొదటి రాశి మేషరాశి. హనుమంతుడికి ప్రీతికరమైన వాటిలో మొదటి రాశి మేషరాశి. వీరికి హనుమంతుడి ప్రత్యేకమైన ఆశీస్సులు ఉంటాయి. వీరికి సంకల్ప బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ఎక్కువ రోజులు వీరిని కష్టాలు అంటిపెట్టుకొని ఉండవు. మంగళవారం హనుమంతుడిని ఆరాధించటం వల్ల బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు ఉండవని పండితులు చెబుతున్నారు. సింహరాశి. హనుమంతుడికి ఇష్టమైన రాశులలో రెండవది సింహరాశి. వీరికి హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంది. ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. అందువల్ల ఏ పని చేపట్టినా అందులో త్వరగా విజయం సాధిస్తారు. ధనానికి కూడా కొదవ ఉండదు. మంగళ శనివారాలలో హనుమంతుణ్ణి పూజించటం వల్ల సింహరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ కాలం నిలవని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆంజనేయుడి ప్రత్యేక కృప ఉంటుంది. అందువల్ల ఇబ్బందులకు చాలా వరకు దూరంగానే ఉంటారు. ఈ రాశి వారి ఆర్థిక దృక్పథం కూడా బలంగా ఉంటుంది. హనుమంతుడి అనుగ్రహంతో వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది. మంగళవారం హనుమంతుణ్ణి పూజించటం ద్వారా అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. మీ కోరికలు నిస్వార్థంగా ఉంటే హనుమంతుడు తప్పకుండా నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. కుంభరాశి. శని సొంత రాశి అయిన కుంభరాశి కూడా హనుమంతుడికి ఇష్టమైన రాశి. అందుకే వీరికి ఆంజనేయుడి ఆశీస్సులు ఉంటాయి. హనుమంతుడి అనుగ్రహంతో మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు.
ఆర్థిక పురోగతి ఉంటుంది. ఈ రాశి వారి పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఆంజనేయుడి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. మంగళవారం నాడు బజరంగ్ బాన్ పఠించటం వల్ల కుంభరాశి వారికి సంతోషం, శ్రేయస్సు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కానీ ఈ హనుమాన్ జయంతి రోజు పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకండి. హనుమాన్ జయంతి రోజు మాంసం, మద్యం పొరపాటును కూడా ముట్టుకోకూడదు. ఆ రోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించాలి. ఈ రోజున విరిగిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిరిగిన చిత్రపటాన్ని పూజించకూడదు. దాన్ని దేవాలయంలో లేదా పవిత్ర నదుల్లో నిమజ్జనం చేయాలి. మంచి విగ్రహాన్ని తీసుకొచ్చి పూజ చేయాలి. హనుమంతుడిని పూజించేందుకు ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తువులు ధరించాలి. ఈ రోజున తెలుపు, నలుపు రంగు దుస్తువులు ధరించకుండా ఉండటమే మంచిది. ఇలా చేస్తే హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. మరీ ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తువులు వేసుకుంటే చాలా మంచిది. హనుమంతుడికి పొరపాటును కూడా పంచామృతాన్ని పెట్టకూడదు. వాటితో అభిషేకం చెయ్యకూడదు. బజరంగ్ బలికి ఇష్టమైన శనగపప్పు, బూందీ లడ్డు సమర్పించటం శుభప్రదంగా భావిస్తారు. హనుమాన్ జయంతి రోజు ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే ఈరోజు ఉప్పు లేదా రాతి ఉప్పు తినకూడదు. అలానే హనుమాన్ జయంతి ఉపవాసానికి ముందు రోజు రాత్రి నేలపై పడుకుని రాముడు, సీతాదేవి, హనుమంతుణ్ణి స్మరించుకోవాలి. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తువులు ధరించాలి. పూజాగదిలో ఒక చిన్న పీట వేసి దానిపై ఎరుపు రంగు వస్త్రాన్ని పరచాలి. తరువాత దానిపై హనుమంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. హనుమంతుడికి పండ్లు, ధూప దీపాలు నైవేద్యం సమర్పించాలి. శనగపిండి లడ్డు లేదా బూందీ లడ్డు నైవేద్యంగా పెడితే హనుమంతుడు సంతోషిస్తాడు. తరువాత హనుమాన్ చాలీసా, సుందరాకాండం పఠించాలి. అలా చేయటం వల్ల మీకు హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగిస్తే శనిదోషం కూడా తొలగిపోతుంది. హనుమంతుడికి మల్లె నూనె దీపం అంటే చాలా ఇష్టమైనదిగా పండితులు చెబుతారు. ఈ దీపం వెలిగిస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. శని దుష్ప్రభావాలతో బాధపడే వాళ్ళు మంగళవారం నాడు కొన్ని పరిహారాలు పాటించటం వల్ల హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. శని దోషాల నుంచి విముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలానే ఈ హనుమాన్ జయంతి రోజు ఈ సమయంలో కుంభం, మకరం, మీన రాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కర్కటం, వృశ్చికంపై శని దయ కొనసాగుతుంది. మంగళవారం 7 లేదా 11 సార్లు హనుమాన్ చాలీసా పఠించాలి.
ఇలా చేయటం వల్ల హనుమంతుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. అలాగే 7 లేదా 11 మంగళవారాల పాటు శనీశ్వరుడు ఆశీస్సులు పొందటం కోసం హనుమాన్ చాలీసా పఠించవచ్చు. ఇలా చేసినా కూడా శనిదోషం నుంచి బయటపడవచ్చు. మంగళవారం నాడు హనుమంతుడికి అరటిపండు, శనగపిండి లేదా బూందీ లడ్డు సమర్పించటం వల్ల మంచి జరుగుతుంది. అలాగే పూజా సమయంలో ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించటం చాలా శుభదాయకం. హనుమంతుడికి ఇష్టమైన రంగు ఎరుపుగా భావిస్తారు. అందువల్ల ఎరుపు రంగు గులాబీ పువ్వులు మాలను స్వామివారికి సమర్పించాలి. కుంకుమలో మల్లె నూనె కలిపి స్వామివారికి సమర్పించటం వల్ల హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఓం హను హనుమతే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఇలా హనుమాన్ జయంతి రోజు చేస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.